హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు బయటికి వెళ్ళానండి, ఒక కిలో అల్లం తీసుకొచ్చాను. అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. అల్లం ఇలాగా నీళ్ళల్లో వేసి కాసేపు నానబెట్టుకుంటే పైన ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది. కాసేపు నానబెట్టాలండి. ఇట్లా వాటర్లో నానబెట్టుకుంటే మట్టి అంతా బాగా వచ్చేస్తుంది, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది. కాసేపు నాననిచ్చి తొక్క తీసుకొని చక్కగా మళ్ళీ కడుక్కొని ముక్కల కింద కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి ఎండలో. ఎండలో ఆరితే తొందరగా వేగుతాయి. అల్లం ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఇదిగోండి అంతా తీసేసాను. ఇందులోకి చక్కగా ఇట్లా పెట్టుకొని దీనికి తొక్క తీసేయాలండి. ఇలా అంటే వచ్చేస్తుంది, పెద్ద పని ఏం లేదు. ఇలా తీసేసి అప్పుడు మళ్ళీ కడుక్కోనండి, శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకుందాం, చూపిస్తాను. ఇప్పుడు దీన్ని తొక్క తీద్దాం. మంచిగా కూర్చొని నేను ఇప్పుడు తొక్క తీస్తాను. ఇట్లా ఒక స్పూన్తో కానీ దేనితోనే తీసేస్తాను తొక్క. తొక్క తీసిన అల్లాన్ని కడిగేసి ఒకసారి ఇట్లా స్టెయినర్లో వేసేసుకుంటే, ఇదిగోండి స్టెయినర్లో వేసేసుకొని ఎండగా ఆరబెట్టుకుంటే చక్కగా ఉంటుంది. అప్పుడు కట్ చేసేసుకొని ముక్కలుగానే నూనెలో వేపుకోవాలి. చూపిస్తాను తర్వాత. ఇట్లా మంచిగా ఎండలో పెట్టేసుకుంటే అండి డ్రై అయిపోద్ది. ఇందులోని ఎక్కడ కూడా నీరు లేకుండా ఉంటుంది అల్లంలోని. అందుకని ఎండకు పెట్టుకుంటే బాగుంటుంది కాస్త. తొక్క తీసి కడిగి శుభ్రంగా ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఈ సైజు కట్ చేసుకుంటే మళ్ళీ మనం వేయించుకుంటాం కదా మిక్సీలోని, తొందరగా నలిగిపోతుంది, చక్కగా బాగుంటుంది. అలాగే స్ట్రైనర్లో వేసుకొని గాలి కారనిచ్చుకుంటే బాగుంటుంది. ఎండలో వద్దులేండి, నలుపు వస్తుంది మళ్ళీ పచ్చడి. నలుపు వచ్చే వరకు ఏం ఉంచుతామండి, ఈలోగానే కానిచ్చేస్తాం మనం. ఇడ్లీలోకి దోశల్లోకి వేసేసుకుంటానికి బాగుంటుంది. అలా నైట్ అంతా ఆరనిచ్చేసి మార్నింగే మనం మళ్ళీ నూనెలో వేపేసుకొని మిక్సీలో వేసేసుకొని పచ్చడి చేసేసుకోవడమే. కట్ చేసుకున్న ముక్కల్ని నూనెలో వేపుకోవాలి. ఇదిగోండి దీంతో నేను కప్పున్నర తీసుకున్నాను. ఇలాగ చింతపండు కూడా వేడి నీళ్ళతో నానబెట్టుకున్నాను. వేడి నీళ్ళలో ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవడమే. ఇదిగోండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకున్న తర్వాత ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసుకొని ఈ ముక్కలు తీసి మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. కొంచెం మిక్సీ పట్టినాక ఇదిగోండి కారం కారం నేను ఈ గ్లాస్తో వేస్తున్నాను, టూ హండ్రెడ్ గ్రామ్స్. కొంచెం తగ్గించేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఉప్పు కూడా కొంచెం తగ్గించేసుకోండి, తర్వాత చూసేసుకోవచ్చు మళ్ళీ మనం. తర్వాత ఇదిగోండి బెల్లం కూడా మెత్తగా చేసి పెట్టుకున్నాను. దీంతో వేసుకుంటే ఈ గ్లాసులో సరిపోతుంది. చింతపండు కూడా ఇదిగోండి చూసారా, ముందే వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇది కూడా వేసేసి చక్కగా రుబ్బేసుకున్న తర్వాత తాలింపు వేసేసుకోవడమే. చూపిస్తాను ఉండండి రుబ్బేసినాక నేను.
ముక్కలు చల్లారేలాగా తాలింపు వేసుకుందామండి. ఇదిగోండి తాలింపు సరుకులన్నీ వేసేసాను. కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర కొంచెం, శనగపప్పు కొంచెం, ఆవాలు కొంచెం వేసాను, ఇంగువ వేసాను. ఇది మంచిగా వేగినాక పక్కన పెట్టుకోవాలి, ఆపేసుకొని స్టవ్. వేడి మీద తాలింపు వేయొద్దు. సరే చూపిస్తానండి. ఈలోగా చల్లారినాయి కదా కొంచెం, వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఇలా మిక్సీ చేసుకున్న అల్లంలో ఒక టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఒక పది ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఇదిగోండి సాల్ట్ పావు అరకప్పు తీసుకున్నాను. తగ్గించినా పర్లేదులేండి బాబు, చూసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ తగ్గిస్తున్నాను కొంచెం నేను, ఇంత వద్దు. ఇదిగోండి తాలింపు చూసారు, ఇలా వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. పప్పులో ఎర్రగా వేగినాయి చక్కగా బాగుంటుంది. తర్వాత దీంట్లో కారం కూడా వేసేసుకుందామండి. ఎంత తీసుకుంటున్నాను మనం చూసుకొని వేసుకుందాం. మళ్ళీ అసలే అల్లం ఘాటుగా ఉంది, అందుకని కొంచెం తగ్గించేస్తున్నాను. చూసుకొని మళ్ళీ కారం అది చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. బెల్లం కూడా వేస్తాను, బెల్లం కూడా వేసేస్తాను, చూపిస్తాను. బెల్లం కూడా వేసేసాను, చింతపండు కూడా వేసేద్దామండి. మెంతిపిండి ఇంకొంచెం వేస్తున్నాను, చింతపండు కూడా కొంచెం పక్కన పెడదాంలేండి, తర్వాత వేసుకొచ్చి చూసుకొని. సరే మిక్సీ చేసేద్దామండి ఇది. ఇంకా ఇదిగోండి చక్కగా వచ్చేసింది చూసారా. దీన్ని ఇప్పుడు మీరు ఇదిగోండి తాలింపులో వేసేసుకోవడమే. అయితే ఉప్పు అది కారం చూసుకోండి ఒకసారి, ఉప్పు కారం చూసుకొని కలుపుకోండి. ఇందులో నేను వేసేస్తున్నాను, చూసాను బాగానే ఉంది. అంతేనండి. ఇందులో వేసేసుకొని చక్కగా మంచిగా కలిపేసుకొని ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, పెసరట్లో కానీ, రైస్లో ఫస్ట్ ముద్దలో రైస్లో నెయ్యి వేసుకొని తిన్నా ఇంకా అదిరిపోద్దండి అల్లం చట్నీ. చాలా బాగుంది కదా చక్కగా. ఇంకొంచెం కారం కావాలనుకుంటే, మీకు స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం కారం కలుపుకోండి. ఎందుకంటే అల్లం చాలా కారం ఉంటుంది కదా, అందుకనే నేను కొంచెం తగ్గించే వేసాను. కావాలనుకుంటే కొంచెం వేసుకోండి, ఏం కాదు, అంతే. బెల్లం సరిపోయిందండి, ఉప్పు అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా నేను వేసినవి. అంతేనండి. ఇదిగోండి ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి రెడీ అండి.
దోశల పప్పు కూడా రెడీగా ఉంది. దోశలు వేసుకొని అల్లం చట్నీ వేసుకొని మంచిగా లాగించేద్దాం.
ఇంకేంటి, దోశలు కూడా రెడీ అయిపోయినాయి. ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి వేసుకొని ఇంకా తినేద్దాం రండి.